హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న విద్యార్థులకైతే దసరా సెలవులపైన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మన తెలంగాణలో దసరా పండుగ చాలా ముఖ్యమైనది కాబట్టి ఈసారి పిల్లలకైతే సెలవులు అయితే కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ డేట్లు అనేది మీకు ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో విద్యార్థులకైతే ఈసారి వచ్చేసి వానల కారణంగా చాలా వరకు అయితే హాలిడేస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది 2024లో. సో ఇప్పటికే మనకి దసరా సెలవులు ఇస్తారా ఇవ్వరని చాలామంది విద్యార్థులు వెయిట్ అయితే చేస్తున్నారు కదా. సో వాళ్ళ కోసం అఫీషియల్గా డేట్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఆ డేట్స్ అనేది ఒకసారి చూడండి మీరు. అక్టోబర్ 2 నుంచి అక్టోబర్ 14 వరకు అయితే మనకైతే దసరా హాలిడేస్ అయితే కేటాయించడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో 12 రోజులకైతే ఈసారి మన తెలంగాణలో ఉన్న విద్యార్థులకైతే 12 రోజులు అయితే కేటాయించడం అయితే జరిగింది దసరా సెలవులు. సో అదేవిధంగా వచ్చేసి సంక్రాంతి పండుగ ఏదైతే వస్తుందో అదేవిధంగా వచ్చేసి మనకైతే హాలిడేస్ కూడా కేటాయించడం అయితే జరుగుతుంది కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేయండి. వాళ్ళు కూడా దసరా సెలవులు వెయిట్ చేస్తుంటారు కాబట్టి కొంచెం వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఒక లైక్ చేసేయండి. Thank you.